Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు హెల్తీగా ఇలా గోధుమ పిండితో బోండా చేసి పెట్టండి. స్వీట్ బోండా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా అన్ని ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈ స్వీట్ బోండా రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు కంటే కొంచెం తక్కువగా బెల్లం తీసుకున్నానండి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే పూర్తిగా ఒక కప్పు బెల్లం వేసేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ వేసుకొని ఇక్కడ బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలండి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. అలానే మనం కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇలా స్ట్రెయినర్తో వడకెట్టుకోవాలండి. బెల్లంలో చాలా ఇసుక అయితే ఉంటుంది. ఇప్పుడు విస్కర్తో మనం ఇదంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా కలిపేసుకున్నాను. ఒక కప్పు పిండికి మనకి ఒక కప్పు బెల్లం వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం కొంచెం సాల్టు, మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి అండ్ అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కొంచెం వాటర్ కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. 5 నిమిషాల తర్వాత ఇక్కడ మనకి పిండి అయితే చక్కగా నానిపోతుందండి. నానిన తర్వాత దీంట్లోకి నేను ఇక్కడ డ్రై కోకోనట్ పౌడర్ అండి, బయట సూపర్ మార్కెట్స్లో మనకి అవైలబుల్ ఉంటుంది. నేను ఆ కోకోనట్ పౌడర్ని అయితే 1.5 కప్ వరకు వేసుకున్నాను. మీరు ఒకవేళ మీ దగ్గర ఉన్నట్టయితే పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చండి, కానీ ఏదో ఒక కొబ్బరి అయితే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక ఫైనల్గా దాంట్లోకి కొంచెం అంత వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా వేసుకోవటం వల్ల మనకి బోండా అనేది చక్కగా పొంగుతూ వస్తుంది. ఒకవేళ వద్దు అనుకుంటే మీరు వంట సోడాను కూడా స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మనం బోండాలను అయితే వేసేసుకోవాలండి. చూడండి, మనం రెగ్యులర్గా ఎలా అయితే బోండాలు వేసుకుంటామో అలానే వేసుకోవాలి. ఒకవేళ మీకు అలా రాదు అనుకుంటే ఇక్కడ నేను వీడియోలో చూడండి, మనకి బొటన వేలు మధ్యలో నుంచి పిండిని అయితే ఎలా డ్రాప్ చేస్తున్నానో అలా కూడా చేసుకోవచ్చండి. చాలా చక్కగా వస్తాయి. చూడండి, ఇక్కడ మీరు చూసినట్టయితే బోండా అనేది వాటంతటిని అవే పైకైతే తేలిపోతూ ఉన్నాయి. ఫస్టే హై ఫ్లేమ్లో పెట్టేయకుండా సిమ్లో పెట్టుకొని ఒక సైడ్ కొంచెం కలర్ వచ్చిన తర్వాత అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా కూడా బోండా కలర్ అంతా కూడా ఒకేలా వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మనం గరిటెతో ఇలా అనుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈవెన్గా బోండా అంతా కూడా మంచి గోల్డెన్ కలర్ వస్తుందండి. చాలా బాగుంటాయి.
ఇక్కడ మంచి కలర్ అయితే వస్తుంది కాబట్టి ఇక్కడ నేను బయటకైతే తీసేసుకుంటున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు ఇంట్లో ఏదైనా స్వీట్ కావాలి అని అడిగినప్పుడు రెగ్యులర్గా చేసి ఇచ్చే స్వీట్స్ కాకుండా ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా నచ్చుతుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.